నమస్తే, welcome to N9TV Telugu news. తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి మాజీ ఎంపీ జి.వి. హర్ష కుమార్ ప్రెస్ మీట్ పాయింట్స్. లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందా లేదా సమస్య లేదనుకున్నది పెద్ద సమస్య అయింది చంద్రబాబు ఆరోపించారు. నెయ్యి ఎక్కడ కల్తీ జరిగింది, ఎక్కడ తయారు చేశారు, ఎక్కడ ఉన్నాయి ఆరోపణలకి ఆధారాలు ముఖ్యమంత్రి చూపించాలి. గతంలో ల్యాబ్ రిపోర్ట్ అయినా ఉండాలి కదా. మోదీతో మాట్లాడిన తర్వాత నెయ్యి పరీక్ష గుజరాత్లో జరిగింది. మోదీ చంద్రబాబు మంచి మిత్రులు. కల్తీ జరిగిన లడ్డూలు ఎవరూ తినలేదు. వాస్తవాలు ఆధారాలు కానీ చూపించడంలో చంద్రబాబు విఫలమయ్యారు. చంద్రబాబు గ్లోబల్ ప్రచారాలు మానుకోవాలి. ఛాలెంజ్ చేస్తున్న లడ్డూలో కల్తీ జరిగిందని దేశంలో ప్రధాని మంత్రితో సహా ఎవరైనా నిరూపణ చేయగలరా?
వెళ్ళి కనకదుర్గ స్వామి దగ్గరకు పొడిచేసి మీకు మళ్ళీ ఒకసారి చెప్పేశాను, ఇది మళ్ళీ చెప్తున్నాను మీ గురించి. మీకు అసలు చీమ కుట్టినట్లేదా? హిందూ ధర్మాన్ని వాళ్ళు నాశనం చేయాలని కోరుకుంటే మీరు ఎందుకు రోడ్ల మీదకి రావట్లేదు?
పవన్ కళ్యాణ్ కోసం.
ఎందుకు రోడ్ల మీదకి రావాలి? మాకైనా పట్టింది, మీకు లేదా? ప్రతి హిందువు కూడా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడాలి కదా. మరి నీ అమ్మాది యాక్షను అంటే ఎంత ప్రొవోకేట్ చేస్తున్నాడంటే ప్రజల్ని, మీరు ఉద్యమాలు చేయండి అది ఇదని చేస్తారు. కాబట్టి నీ భజన కార్యక్రమం కూడా తగ్గించు పవన్ కళ్యాణ్, నీ కార్యక్రమాలన్నీ తగ్గించుకో. మరీ దాసోహం అయిపోయి భజన చేయక వేసిన ఒక హిందుత్వం మీద వేసిన మీకు ఈ భారతదేశం సెక్యులర్ దేశం, హిందూ మాట్లాడేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ పప్పులు ఈ భారతదేశంలో మీరు వేసిన పప్పులు ఉడకవు. అయోధ్యలోనే బీజేపీ ఓడిపోయింది, అయోధ్య రామాలయం కట్టారు, ఓపెన్లో ఒక ఎస్సీ నెగ్గారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు ప్రవర్తించండి, మంచి మంచి పరిపాలన.
మీరు ప్రజా ఉద్యమాలు చేస్తుంటే అనాలి మరి మీరేమో ఉద్యమాలు చేయండి అని వీళ్ళు అంటున్నారు, దీన్ని ఎలా చూడాలి?
ఏమండి?
మీరు ప్రజా ఉద్యమాలు చేస్తున్నారు కదా, అనాలి.
అవును, వర్తమానం హౌస్ అరెస్ట్ ఇంత ముందుకు జగన్మోహన్ రెడ్డి టైంలో హౌస్ అరెస్ట్ లేదు. ఇప్పుడు 3-4 రోజులు నన్ను ఆల్రెడీ అరెస్ట్ చేశారు.
మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు ప్రజా ఉద్యమాల్లో, వాళ్ళు ఉద్యమాలు చేయమంటారు, ఎలా చూడాలి?
అదే వాళ్ళు ప్రజల్ని రెచ్చగొట్టాలి, ఒక మత విద్వేషం రగలగొట్టి ఆ విద్వేషం ద్వారా పార్టీ పునాదులు నిర్మించుకోవాలన్న ఒక ఆలోచన ఈ లడ్డు.
It's not good. జాగ్రత్త.
సార్, మరి ల్యాబ్ రిపోర్ట్స్లోనూ కల్తీ జరిగిందని వచ్చింది కదా.
ఆ ల్యాబ్ రిపోర్ట్స్లో కల్తీ జరిగిందని వచ్చింది. ల్యాబ్ రిపోర్ట్స్ కల్తీ జరిగింది, నుయ్యి కంపల్సరీ కల్తీ జరిగిందని వచ్చింది. ఆ నుయ్యిని లడ్డూలకు ఉపయోగించారా చెప్పండి? కల్తీ వచ్చింది, ఆ నుయ్యిని ఇచ్చారా?
లడ్డూకే ఉపయోగించారు.
అంతకుముందు నెల రోజుల నుంచి వాడుతున్న నూనెలో కల్తీ జరిగినట్టు మీరు ఎలా చెప్పగలరు? ఇది నా క్వశ్చన్. Thank you. కట్టించారు. కట్టించిన తర్వాత వినాయక చవితి వచ్చింది కాబట్టి అవతల పక్కన వినాయక చవితిని పెద్ద విగ్రహం పెట్టుకుని ఈ యొక్క నాగేంద్ర స్వామి గుడికి, అంటే ఆ ప్రతిమకి ఎదురుగుండా వినాయక చవితి వినాయకుడిది లైట్లతో బొమ్మ పెట్టారు. అది పెట్టడం వల్ల నాగేంద్ర స్వామి గుడి కనపడకుండా పోయింది, దారి మూసుకుపోయింది. ఎందుకంటే అంబేద్కర్ మెట్లుంటాయి కదా విగ్రహం ఎక్కడానికి, ఆ మెట్ల నుంచి ఆ నాగేంద్ర స్వామి గుడి దగ్గరికి వెళ్ళాలి. అదే రూట్ పెడితే వీళ్ళు వెనకాల గుడి ఉంది కదా, మీరు ఇక్కడ కాదు కదా అక్కడ పెట్టుకోండి అని చెప్పేసి ఇది తీయించేశారు వినాయక చవితి. చేసేసి ఇంకోళ్ళు రాకుండా ఆ గుడి నాగేంద్ర స్వామి గుడి కట్టేటట్టు ఇంకోళ్ళు రాకుండా బ్యానర్. నేను స్వయంగా చూశాను, ఆ ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి. అది ఆ బ్యానర్ ఎవరికి అడ్డు కాదు. నిజంగా అడ్డు అయ్యింది, నీకు కంప్లైంట్ చేశారు, నువ్వు ఆర్డీఓకి చెప్పొచ్చు, డిఎస్పీకి చెప్పొచ్చు, తీసేయమని. కానీ నువ్వు పెద్ద రౌడీ అన్నట్టు నిన్నేమో పోలీసులు ఏమో చావు కొట్టారు, విగ్గి గిగ్గు తీసి కొడతానని కూడా చెప్పారు. నువ్వు పెద్ద హీరో రౌడీజం అయినట్టు ఎదవేశాలు. మళ్ళీ నువ్వు ఎవడో సర్టిఫికెట్లు క్యాన్సిల్ చేస్తాడట క్రిస్టియన్ నేమ్, నిన్ను అడిగి పెట్టుకోవాలి పేరు క్రిస్టియన్స్ హిందూస్. అసలు బీసీసీ అంటే ఏంటో తెలియదు, ఎస్సీ అంటే ఏంటో తెలియదు. ఇష్టానుసారంగా ఒక మతాన్ని ఒక కులాన్ని చాలా కించపరుస్తూ కూడా అన్నీ. ఇకపోతే కొవ్వూరు గొడవలో వినాయక చవితి ఊరేగింపు జరిగింది. అక్కడ ఏదో ఘర్షణ అయింది, వాళ్ళు రాళ్ళు వేశారు, వీళ్ళు రాళ్ళు వేశారు, బాగానే ఉంది. వేసిన తర్వాత రెండో రోజున మన కుర్రోళ్ళు వెళ్ళి పలకరించారు, నేను వెళ్తే గొడవలు అవుతాయి అన్నారని చెప్పేసి నేను వెళ్ళలేదు.
వెంటనే ఆ రెండో రోజు అందరూ హాస్పిటల్లో ఉంటే, పోలీస్ పికెట్ ఉంటే రెండోసారి మళ్ళీ కొవ్వూరులో దాడి చేశారు. ఆడోళ్ళు కొట్టారు, దారుణంగా కొట్టారు. ఆడోళ్ళు బయట పని చేసుకుంటున్న ఆడవాళ్ళు అందరినీ కొట్టారు. అంతేకాకుండా ఇష్టానుసారంగా మోటార్ సైకిల్ని కింద పడేసి కొట్టారు. తర్వాత ఆటోల్ని పగలగొట్టారు. కొట్లు, అక్కడ కొట్లుంటే కొట్లను పగలగొట్టారు. రాత్రి గొడవ అయిపోతే మళ్ళీ మార్నింగ్ ఎందుకు వచ్చి కొట్టారన్నట్టు కూడా నాకు తెలియదు. నిన్న నేను అక్కడికి వెళ్ళేంత వరకు ఆడవాళ్ళు గగ్గోలు కడుతూ చెప్తా ఉంటుంటే నేను ఆశ్చర్యపోయాను. అంటే వెనకాల ఏదో కుట్ర. అక్కడ రఘురామకృష్ణరాజు మాట్లాడిన మాటలు, ఇక్కడ దళితుల మీద జరిగిన దాడులు, ఈ రెండుకి సింక్రనైజ్ అవుతూ ఉన్నాయి. అంతకుముందు ద్వారపూడిలో అంబేద్కర్ విగ్రహం సెంటర్లో పెడదామనుకుని అనుకున్నారు. ఖాళీగా ఉంటే బాగుంది, ఏ గవర్నమెంట్లు పెడుతున్నాయి కదా సెంటర్లో, అలాగే మా ఊరికి దగ్గర సెంటర్లో పెట్టుకుందామని అనుకున్నారు. అనుకుని ఒక 50 మంది కుర్రోళ్ళు వెళ్ళి అక్కడ పని చేస్తుంటే ఒకడు 2 లారీలు తీసుకొచ్చి పెట్టేశాడు. పెట్టేసి వెళ్ళిపోయి 200 మంది గుమికూడి ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ఎవడరా పెడతారు, వీళ్ళు ఒక 50 మంది ద్వారపూడిలో కుర్రోళ్ళు కూడా. దీంట్లో మాలా మాదిగలు ముస్లిమ్స్ ఉన్నారు, అవతల అగ్రవర్ణాలు అన్నీ ఉన్నాయి. ఈ 50-60 మంది ఆ 200 మందిని తరిమి కొట్టారు. ఇంకా తరిమి కొట్టినట్టు నుంచి ఇంక ఎస్సీపేట చుట్టూ పోలీసులు కాసి ఎస్సీపేట నుంచి ఎవరిని రానివ్వరు. మళ్ళీ ఇక్కడ కొవ్వూరులోనే అదే పరిస్థితి. పోలీసులను అడ్డెట్టి పోలీసుల్లోనే ఆడవాడితో లాఠీ చార్జీ చేసి అవతల కొట్టేటట్టుగా ప్లానింగ్. ఇదంతా చూస్తూ ఉంటుంటే చంద్రబాబు నాయుడు దళితుల్ని టార్గెట్ చేశాడు. టార్గెట్ చేసి దళితుల మీద దాడులు చేస్తున్నాడు. మరి దళితులు నీకే ఓటేశారే చంద్రబాబు, నీకే ఓటేశారు చంద్రబాబు. ఎందుకయ్యా దళితుల మీద నువ్వు ఇంత కక్ష కట్టుకుని ప్రతి చోట పోలీసుల్ని ఈ రకమైన హెరాస్మెంట్ చేయిస్తున్నావు? తప్పు నువ్వు చేసి. నేను అధికారంలోకి వస్తే కక్షపూరిత ధోరణి అన్నది ఉండదు. అసలు మొత్తం పరిపాలన అంతా కక్షపూరితమే, ఏ సంఘటన చూసినా కక్షపూరితమే.
నీకు అసలైన సమస్యలు డ్రగ్స్, ఏం సమాధానం చెప్తావు నువ్వు? ఏం చెప్పవు. కాబట్టి ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. ఆ మంచి పద్ధతి కాదు కాబట్టి కొంచెం ఇవన్నిటిలోనూ గ్లోబల్ ప్రచారాలు మానేసి లడ్డు విషయంలో గ్లోబల్స్ అనేవాళ్ళు ఉండేవారట. వాళ్ళు ప్రచారం చేస్తే ఏదైనా అబద్ధం నిజమైపోయింది. అలాగే నువ్వు గ్లోబల్ ప్రచారాలు మొదలుపెట్టావు. ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తున్నాను భారతదేశంలో ఎవరికైనా సరే, లడ్డూలో కల్తీ జరిగిందని ఎవడన్నా ప్రూవ్ చేయగలడా? ప్రధానమంత్రి కాడి నుంచి స్వామి వారు ఉంటారు కదా, చిన్న జీయర్ స్వామి వాళ్ళు చూడండి, వీళ్ళందరికీ చెప్తున్నా, ఎవడన్నా లడ్డూలో కల్తీ జరిగిందని ప్రచారం ప్రూవ్ చేయగలరు, ఛాలెంజ్. నేను మళ్ళీ ప్రెస్ మీట్లు కానీ మళ్ళీ ఏమీ ముట్టుకోకుండా కూర్చుంటాను.
మరి ప్రాయశ్చిత్త దీక్ష.